నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కథ గురించి లోతుగా చర్చిద్దాం. ఒక ఉన్నత నాగరికత, ఎంతో శాంతి కాముకులు. అలాంటి సమాజం ముందు ఒకేసారి రెండు పెద్ద సవాళ్లు వచ్చి పడితే వాళ్ళు ఎలా స్పందిస్తారు? మన దగ్గరున్న మూలాల ప్రకారం సిరియన్లు అనే జాతి ఎదుర్కొన్న నైతిక సందిగ్ధాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
అవును, ఒకవైపు చూస్తే పొరుగు గ్రహం నుండి నిరంతర దాడులు,
మరోవైపు
మరోవైపు ఏకంగా గెలాక్సీ భవిష్యత్తునే మార్చే ఒక భారీ సృష్టి ప్రాజెక్ట్.
సరిగ్గా చెప్పారు. ఈ చర్చలో మన లక్ష్యం కేవలం కథ తెలుసుకోవడం కాదు కదా?
అస్సలు కాదు. ఆ సంక్షోభ సమయంలో సిరియన్ల విలువలు ఎలా బయటపడ్డాయి, వాళ్ల పాలనా వ్యవస్థ ఎంత పరిణతి చెందింది, వాళ్ళు ఎలాంటి పరిష్కారాలు ఆలోచించారు, ఇవన్నీ విశ్లేషించడం మన ఉద్దేశం. వాళ్ల నిర్ణయాలు వాళ్ల బలాలు బలహీనతలను ఎలా చూపిస్తాయో చూద్దాం.
చాలా బావుంది. అయితే ఇక కథలోకి వెళ్దాం. ఎసెన్యా అనే ఒక ఆమెతో కథ మొదలవుతుంది.
అవును, ఆమె తన సొంత గ్రహమైన సిరియస్కు తిరిగి వస్తోంది.
కాని ఆమె అడుగు పెట్టగానే అక్కడ వాతావరణం అస్సలు ప్రశాంతంగా లేదు. అంతా గందరగోళం, భయం.
అవును, ఆమె రాగానే గ్యాలెక్ట్లు దాడి చేస్తున్నారు అని కేకలు వింటుంది.
ఒక్క క్షణం ఆగుదాం. అసలు ఎవరి సిరియన్లు? ఏంటి వారి ప్రత్యేకత? మరి ఈ గ్యాలెక్లు ఎవరు? వాళ్ల సమస్య ఏంటి?
మంచి ప్రశ్న. మూలాల ప్రకారం సిరియన్లు అంటే వాళ్ళు ఐదవ డైమెన్షన్లో నివసించే ఒక అత్యున్నత సమాజం.
ఐదవ డైమెన్షన్ అంటే?
అంటే వాళ్ల ఆలోచనలకు వాస్తవానికి మధ్య దూరం చాలా తక్కువ. శాంతి, సమానత్వం, సమతుల్యతకు వాళ్ళు ప్రతీక అన్నమాట.
ఓ.
అందుకే వాళ్ళని గ్యాలక్సీ యొక్క మాస్టర్ క్రియేటర్స్ అంటారు. అలాగే మాస్టర్ జెనెటిసిస్ట్స్ అనే కూడా.
అంటే జీవసృష్టిలో, జన్యుశాస్త్రంలో వాళ్లకు తిరుగులేదన్నమాట.
ఖచ్చితంగా. వాళ్ళు సిరియస్ ఏ నక్షత్రం చుట్టూ ఉన్న గ్రహాలపై పాడ్స్ అనే పెంటాగోనల్ నగరాల్లో నివసిస్తారు.
మరి గ్యాలెక్లు? వాళ్ళు వీరికి పూర్తి విరుద్ధంలా ఉన్నారే?
అవును, పొరుగు గ్రహం వారే, కాని గెలాక్టిక్ ఫెడరేషన్లో సభ్యులు కారు.
వారి వనరులను నాశనం చేసుకుని కరువు, ఆకలితో బాధపడుతున్నారని మూలంలో ఉంది.
నిజమే. సిరియన్లు సహాయం చేస్తామన్నా కూడా వాళ్ళు గర్వంతో వద్దన్నారట.
ఇదే విచిత్రంగా ఉంది. ఆకలితో చనిపోతున్నా సహాయం ఎందుకు వద్దంటారు?
ఇక్కడే అసలు రాజకీయం ఉంది. గ్యాలెక్ నాయకులు చాలా తెలివైనవాళ్లు.
అంటే?
వాళ్ల గ్రహంలోని వైఫల్యాల నుండి, ఆకలి కేకల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి వాళ్లు సిరియస్పై దాడిని ఒక నాటకంగా ఉపయోగిస్తున్నారు.
ఓ, నాటకమా? అంటే ఇది నిజమైన ముప్పు కాదా?
కాదు. సిరియన్ల టెక్నాలజీ ముందు గ్యాలెక్లు నిలవలేరని వాళ్లకీ తెలుసు. ఇది కేవలం ఒక పెద్ద చికాకు.
అయినా ఎందుకు చేస్తున్నారు?
ఎందుకంటే సిరియన్లు శాంతికాముకులు. వాళ్లు తిరిగి దాడి చెయ్యరని, ప్రతీకారం తీర్చుకోరని గ్యాలెక్ నాయకులకు పూర్తి నమ్మకం.
ఆ నమ్మకమే వాళ్లన్ని మరింత రెచ్చగొడుతోంది. ఒక రకమైన బెదిరింపు రాజనీతి అన్నమాట.
సరిగ్గా అదే.
వారి కౌన్సిల్ ఛాంబర్ గురించి చదవడం చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఫిబోనాక్సీ స్పైరల్ ఆకారంలో ఉంటుందట.
దానికి చాలా లోతైన అర్థం ఉంది. అది కేవలం అందం కోసం కాదు.
మరి దేనికి?
ఫిబొనాక్సీ స్పైరల్ అది ప్రకృతిలో ప్రతి చోటా కనిపిస్తుంది. గెలాక్సీల నుండి పువ్వుల వరకు. అది సృష్టి యొక్క ప్రాథమిక సూత్రం అన్నమాట.
అంటే వాళ్ల పాలన కూడా ప్రకృతి నియమాలకనుగుణంగా ఉంటుందని చెప్పడమా?
ఖచ్చితంగా. వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం సమతుల్యంగా ఉండాలనేది వారి ఉద్దేశం.
అద్భుతం. సరే, ఆ సమావేశంలో కౌన్సిల్ నాయకుడు క్రూసియాసిస్ తన నిరాశను వ్యక్తం చేస్తాడు.
అవును, ఎన్నోసార్లు సహాయం అందించినా గ్యాలిక్లు మారడం లేదని, ఇక కఠినమైన ఆంక్షలు విధించడమే మార్గమని ఆయన వాదిస్తాడు.
ఇది చాలా సహజమైన ప్రతిస్పందనే కదా.
అవును, కాని ఆ తర్వాత జరిగిన చర్చే సిరియన్ సమాజం గొప్పతనాన్ని చూపిస్తుంది. మికానియా అనే ఒక కౌన్సిల్ సభ్యుడు లేచి నిలబడతాడు.
అతను లైరాన్ మరియు సిరియన్ జాతుల సంకరజాతికి చెందినవాడు కదా?
అవును, అతను ఒక భిన్నమైన విశ్లేషణను అందిస్తాడు. సమస్య కేవలం గ్యాలెక్ల ప్రవర్తనలో లేదు, వారి జీవ నిర్మాణంలోనే ఉంది అంటాడు.
జీవనిర్మాణంలోనా? అదెలా?
వాళ్ల మెదడు నిర్మాణం, భావోద్వేగాలను ప్రాసెస్ చేసే విధానం సిరియన్లకు భిన్నంగా ఉంటుందట. వాళ్ళు ఇతరుల దృక్కోణాన్ని అర్థం చేసుకోలేరు. అపనమ్మకం అనేది చాలా లోతుగా పాతుకుపోయింది అని అతని వాదన.
ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతోంది. మికన్యా ఒక చాలా వివాదాస్పదమైన పరిష్కారాన్ని ప్రతిపాదిస్తాడు.
అవును.
గ్యాలక్ పిల్లలను వారి పెద్దల నుండి వేరుచేసి సిరియన్ సంరక్షణలో వారికి కొత్త విలువలు నేర్పించాలని అంటాడు.
ఇతరులను నిందించే వారి జాతి లక్షణాన్ని అధిగమించడానికి ఇదే మార్గమని సూచిస్తాడు.
ఒక్క నిమిషం, ఇది వినడానికి చాలా చాలా తీవ్రంగా ఉంది. ఒక తరాన్ని వారి సంస్కృతి నుండి పూర్తిగా వేరుచేయడం. ఇది సిరియన్ శాంతియుత స్వభావానికి పూర్తిగా విరుద్ధంగా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. అందుకే ఎస్సెన్యా వెంటనే దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పిల్లలను వారి కుటుంబాల నుండి వేరుచేయడం క్రూరమని, అది సిరియన్ విలువలకే అవమానమని వాదిస్తుంది.
ఆమె వాదన కూడా చాలా బలంగా ఉంది.
ఇక్కడ ఆమె చెప్పే మాట చాలా ముఖ్యం.
సమస్య బోధనతో పరిష్కారమయ్యేది కాదు, అది వారి జన్యుపరమైన లక్షణం మరియు జాతి మనస్తత్వమని ఆమె నొక్కి చెబుతుంది.
ఆగండి, ఇది మికన్యా వాదన కంటే మరింత ప్రమాదకరంగా ధ్వనిస్తోంది. ఒక ఉన్నత సమాజంలో ఒకరు ఇది వారి జన్యుపరమైన లోపం, వారి జాతి మనస్తత్వం అని వాదించడం, ఇది జాతి వివక్షలాగా ధ్వనించడం లేదా? సిరియన్ సమాజంలో ఇలాంటి ఆలోచనలు ఎలా ఆమోదయోగ్యమయ్యాయి?
ఇది నిజంగా వారి సమాజంలోని ఒక సంక్లిష్టమైన కోణాన్ని చూపిస్తుంది. ఎస్సన్యా ఉద్దేశం చెడు కాకపోవచ్చు. ఆమె గ్యాలక్లను తక్కువగా చూడటం లేదు, కాని వారి జీవశాస్త్రం వారి ప్రవర్తనను ఎలా ప్రభావితం చేస్తోందో సూచిస్తోంది అంతే.
ఆమె అసలు ఉద్దేశమేమిటి?
పిల్లలను వేరుచేసి పాఠాలు చెప్పడం వల్ల వారి జన్యుపరమైన ప్రవృత్తి మారదు అని ఆమె వాదన. పైగా ఈ చర్య వాళ్ళని మరింత రెచ్చగొడుతుంది. మనం కూడా గ్యాలెక్ల వలె సంకుచిత మనస్తత్వంతో మారకూడదు అని ఆమె హెచ్చరిస్తుంది.
సరే, అయితే ఆమె ప్రత్యామ్నాయం ఏమిటి?
ఆమె ఒక ప్రత్యామ్నాయాన్ని సూచిస్తోంది: దౌత్యం మరియు గౌరవం.
అంటే?
గ్యాలెక్లను శత్రువులుగా కాకుండా చెడిపోయిన పిల్లలుగా పరిగణించాలి అంటుంది.
ఓ!
వాళ్ల స్టార్షిప్లను బలవంతంగా కొంతకాలం నిలిపివేయాలి, కాని ఆ తర్వాత వారితో గౌరవంగా మాట్లాడి వారి సమస్యలను వారే ఎలా పరిష్కరించుకోవాలో నేర్పించాలి.
ఆంక్షలు, పునర్శిక్షణ, దౌత్యం, మూడు విభిన్న మార్గాలు. ఈ చర్చ ఇలా సాగుతుండగా పీట్రో అనే మూడవ వ్యక్తి ముందుకొస్తాడు.
అవును, పీట్రో. అతని నేపథ్యం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అతను సిరియన్ మరియు ఆల్ఫా డ్రాకోనిస్ జాతుల సంకరజాతి.
ఆల్ఫా డ్రాకోనియన్లు అంటే సరీసృపాల రూపమున్నవారు కదా?
అవును. కాబట్టి పీట్రో రూపం మిగతా సిరియన్లకు భిన్నంగా ఉంటుంది. తన భిన్నమైన రూపం వల్ల తాను సిరియస్లోనే వివక్షను ఎదుర్కొన్నానని అతను ధైర్యంగా ఒప్పుకుంటాడు.
మరి అది గ్యాలెక్ల సమస్యకు ఎలా సహాయపడుతుంది?
అతను చెప్పేదేమిటంటే, గ్యాలెక్లు కూడా తమను తాము గెలాక్సీలో బహిష్కృతులుగా భావిస్తారు. తనను చూసినప్పుడు వాళ్ళు తమలో ఒకరిని చూసుకుంటారు. అందుకే వాళ్ళు తమ మాట వింటారని, తనను నమ్ముతారని అతను చెప్తాడు.
అతని ప్రణాళిక మిగతా రెండింటికంటే పూర్తిగా భిన్నంగా ఉంటుంది.
ఖచ్చితంగా. గ్యాలెక్ల సమస్య ఆకలి కాదు, వనరుల కొరత కాదు. వారి అసలు సమస్య ఆత్మగౌరవం లేకపోవడమేనని పీట్రో నమ్ముతాడు.
అందుకేనా వారు సహాయాన్ని తిరస్కరించింది?
సరిగ్గా అదే. అందుకే అతను ఒక్కడే గ్యాలక్ల వద్దకు వెళ్ళి వారికి ఆత్మగౌరవం, స్వీయ ప్రేమ అంటే ఏమిటో బోధించాలననుకుంటాడు.
ఇది వినడానికి చాలా ఆదర్శవంతంగా, దాదాపు అసాధ్యంగా అనిపిస్తుంది.
నిజమే, కాని అతని ప్రణాళికలో ఒక ఆచరణాత్మకమైన మొదటి అడుగు ఉంది.
అదేమిటి?
మొదట సిరియన్లు పట్టుకున్న గాలెక్ ఖైదీలతో మాట్లాడతానంటాడు.
వారి నమ్మకాన్ని గెలుచుకుని వారి హృదయాలను మార్చడానికి ప్రయత్నిస్తానంటాడు.
ఒకవేళ అతను విజయవంతమైతే?
అయితే సద్భావనకు చిహ్నంగా విడుదలైన ఆ ఖైదీలతో కలిసి వాళ్ల గ్రహానికి తిరిగి వెళ్తానని ప్రతిపాదిస్తాడు.
ఇది కేవలం సైనిక పరిష్కారం కాదు. ఇది తాదాత్మ్యం ద్వారా సంఘర్షణను మూలాల నుండి పరిష్కరించే ప్రయత్నం.
అవును.
కౌన్సిల్ దీనికి ఎలా స్పందించింది? ఇంత సాహసోపేతమైన ప్రణాళికను అంగీకరించారా?
ఆశ్చర్యకరంగా కౌన్సిల్ పీట్రో ప్రణాళికకు ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతుంది. ఇది వాళ్ల సమాజం యొక్క పరిణతిని చూపిస్తుంది.
బలాన్ని కాకుండా మానసిక వైద్యం మార్గాన్ని ఎంచుకున్నారు.
అవును. అయితే వాళ్ళొక ముందు జాగ్రత్త తీసుకుంటారు.
ఏమిటది?
పీట్రో వెళ్లే ముందు ఆ ఖైదీల స్పృహను స్కాన్ చేసి వాళ్ళు నిజంగా సానుకూలంగా మారారో లేదో నిర్ధారించుకోవాలి అని నిర్ణయించుకుంటారు.
అంటే ఆదర్శవాదానికి ఆచరణాత్మకతకు మధ్య సమతుల్యత పాటించారు.
సరిగ్గా.
సరే, ఒక సంక్లిష్టమైన సమస్యకు పరిష్కారం దొరికింది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఎస్సెన్యా తనతో పాటు యాంటారస్ నుండి ఒక నివేదికను తీసుకువచ్చింది.
అవును. గ్యాలక్స్ సమస్య వారి ఇంటి ముందున్న నిప్పు అయితే, ఈ రెండవ అంశం మొత్తం గెలాక్సీ కోసం వారు చేపట్టబోయే ఒక బృహత్తర యజ్ఞం లాంటిది.
ఎస్సెన్యా కౌన్సిల్ ముందు నివేదికనందిస్తుంది. దాని కేంద్ర బిందువు భూమి అనే ఒక చిన్న గ్రహం.
అవును.
భూమి గురించా? సిరియన్లకు భూమికి ఏమికి సంబంధం?
ఎస్సెన్యా వివరణ ప్రకారం చాలా కాలం క్రితం భూమి కూడా సిరియస్ వలె ఐదో డైమెన్షన్లో ఉండేదట.
అవునా?
అప్పుడు దాని పేరు తారా. అయితే పడిపోయిన దేవదూతల తిరుగుబాటు అని పిలిచే ఒక పెద్ద విపత్తు జరిగింది.
దానివల్లేమైంది?
ఆ గ్రహం యొక్క వైబ్రేషన్ పడిపోయి అది మూడవ డైమెన్షన్ యొక్క భౌతిక గ్రహంగా మారింది. అంటే ఉన్నత చైతన్యం నుండి అది జడపదార్థ స్థితికి పడిపోయిందన్నమాట.
ఓ, అక్కడి జీవులు దైవిక చైతన్యంతో సంబంధాన్ని కోల్పోయి పరిణామం చెందలేని స్థితిలో చిక్కుకుపోయారా?
సరిగ్గా అదే జరిగింది. సాధారణమైన ప్రణాళికను రూపొందించింది.
ఏమిట ప్రణాళిక?
భూమిపై జీవపరిణామాన్ని మళ్లీ ప్రారంభించడానికి గెలాక్సీలోని వివిధ ఉన్నత నక్షత్ర జాతుల జన్యు సంకేతాలను కలిగి ఒక కొత్త జాతిని సృష్టించాలని నిర్ణయించారు.
ఒక కొత్త జాతిని సృష్టించడమా?
అవును, ఆ కొత్త జాతి పేరే హ్యూమన్.
హ్యూమన్ అంటే ఒక కాస్మిక్ వంటకం లాంటిది. వివిధ జాతుల నుండి ఉత్తమ లక్షణాలను తీసుకుని ఒక కొత్త జీవిని సృష్టించడం.
అవును, ఏ జాతి ఏ లక్షణాన్ని అందించిందో కూడా మూలంలో చాలా స్పష్టంగా ఉంది.
చెప్పండి.
ప్లీడియన్లు ప్రేమ మరియు శాంతికి ప్రసిద్ధి చెందినవారు. వాళ్ళు శాంతియుత వైఖరులను అందించారు.
సరే.
ఆర్క్టూరియన్లు తర్కానికి పేరుగాంచినవారు. సున్నితమైన భావోద్వేగ శరీరాన్ని తర్కించే సామర్థ్యాన్ని అందించారు.
ఇక లైరన్లు.
లైరన్లు మానవజాతికి మూలపురుషులుగా భావించబడేవారు. అత్యంత ముఖ్యమైన బహుమతినిచ్చారు. 12 స్ట్రాండ్ DNA నమూనా కోసం జన్యు సంకేతం.
మరి సిరియన్ల పాత్ర?
సిరియన్లు మాస్టర్ జెనెటిసిస్టులుగా లైరన్లతో కలిసి ఈ సంక్లిష్టమైన జనువులన్నిటినీ కలిపి ఈ కొత్త జీవిని రూపొందించే ప్రధాన బాధ్యతను తీసుకున్నారు.
12 strand DNA. మనం సాధారణంగా వినేది 2 స్ట్రాండ్ DNA గురించి. ఈ 12 స్ట్రాండ్ DNA అంటే ఏమిటి?
మంచి ప్రశ్న. మనకు తెలిసిన 2 స్ట్రాండ్ DNA మన భౌతిక శరీరానికి సంబంధించిన బ్లూప్రింట్. కానీ 12 స్ట్రాండ్లు కేవలం భౌతికమైనవి కావు.
అదెలా?
అవి బహుళ డైమెన్షన్లతో కనెక్ట్ అయ్యే సామర్థ్యాన్నిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సాధారణ కంప్యూటర్ను ఒక క్వాంటం కంప్యూటర్గా అప్గ్రేడ్ చేయడం లాంటిది.
అంటే ఈ కొత్త హ్యూమన్ జాతికి 12 డైమెన్షన్లలో ఒకేసారి ఉనికిని కలిగి ఉండే సామర్థ్యం ఉంటుందన్నమాట. అద్భుతం.
అవును.
దీనికి అదనంగా ఆండ్రోమెడా గ్యాలక్సీ నుండి కూడా ఒక ప్రత్యేక బహుమతి వచ్చిందని మూలంలో ఉంది. అది జన్యుపరమైనది కాదట.
అవును, అది చాలా ప్రత్యేకమైన బహుమతి. ఆండ్రోమెడన్లు మన గ్యాలక్సీకి చెందినవారు కాదు.
అయినా వాళ్ళు ఎలా సహాయపడ్డారు?
వాళ్ళు ఒక వెండి పెట్టెలో వారి ఆత్మ రికార్డులను బహుమతిగా ఇచ్చారు. ఇది జన్యువులు కాదు, ఇది వారి జాతి యొక్క సామూహిక జ్ఞాపకశక్తి.
ఓ, జాతి జ్ఞాపకశక్తా?
అవును, వివక్షను, ప్రతికూలతలను ఎలా అధిగమించాలో వాళ్ళు తమ చరిత్ర ద్వారా నేర్చుకున్నారు. ఆ జ్ఞానాన్ని వారు ఈ కొత్త హ్యూమన్ జాతికి అందిస్తున్నారు.
అయితే ఈ గొప్ప ప్రణాళికకు అందరూ అంగీకరించలేదని తెలుస్తోంది. ఆల్ఫా సెంటారీ ప్రతినిధులు దీనికి వ్యతిరేకించారట.
అవును, వాళ్ల నాయకుడు ప్రోటియాస్ ఇది చాలా ప్రమాదకరమని వాదించాడు. అతని భయం చాలా ఆచరణాత్మకమైనది.
ఏమిటతని భయం?
ఈ హ్యూమన్ జాతి ఇన్ని గొప్ప లక్షణాలతో భవిష్యత్లో వేగంగా అభివృద్ధి చెంది వారి సాంకేతికతను తమ సృష్టికర్తలకే వ్యతిరేకంగా ఉపయోగిస్తే పరిస్థితి ఏంటి అని ప్రశ్నించాడు.
ఇది చాలా సహేతుకమైన ఆందోళనే కదా. ఒక రకంగా ఫ్రాంకెన్స్టైన్ కథలాంటిది.
నిజమే. దీనికి ఎస్ఎన్యా చెప్పిన మాట చాలా కీలకం.
ఆమేమంది?
ఈ కొత్త హ్యూమన్ 12 స్ట్రాండ్ డిఎన్ఏను కలిగి ఉంటుంది. సిరియన్లకే అది లేదు.
అంటే?
అంటే వాళ్ళు తమకంటే ఎక్కువ సామర్థ్యమున్న జీవిని సృష్టిస్తున్నారు. ఇది గర్వం కాదు, వినయం. ఒకరోజు వారు కూడా నక్షత్రాల నుండి వచ్చారని గుర్తు చేసుకుంటారు అని ఆమె అంటోంది.
తమ పిల్లలు తమకంటే ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకునే తల్లిదండ్రులలాంటిది. వారి త్యాగం అద్భుతమైన ఆలోచన.
అవును.
చివరికి సిరియన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనపై ఓటింగ్ నిర్వహిస్తుంది.
అవును, కౌన్సిల్ నాయకుడు క్రూసియాసెస్ ఓటింగ్ నిర్వహిస్తాడు. ఎటువంటి వ్యతిరేకత లేకుండా తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడుతుంది.
ఎస్సెనియాను ఆ బృందానికి ఇన్ఛార్జ్గా నియమిస్తారా?
అవును, సిరియన్ జన్యు నిపుణుల బృందానికి ఎస్ఎన్యాను ఇన్ఛార్జిగా నియమిస్తారు. వారు తమకంటే ఉన్నతమైన జాతిని సృష్టించే బాధ్యతను స్వీకరించడానికి సిద్ధపడతారు.
సరే, దీని మొత్తం అర్థమేమిటి? మనం రెండు పూర్తిగా విభిన్నమైన సవాళ్లను చూశాము.
అవును, ఒకటి తక్షణ బాహ్యముప్పు, రెండవది ఒక భారీ సహకార ప్రాజెక్టు.
మొదటిదాన్ని తాదాత్మ్యంతో పరిష్కరించారు. రెండవదాన్ని దూరదృష్టి త్యాగంతో స్వీకరించారు.
ఇది సిరియన్ సమాజం యొక్క ఆత్మ గురించి చాలా చెప్తుంది.
వాళ్ల శాంతి, అహింస పట్ల నిబద్ధత గ్యాలక్ సంఘర్షణలో పరీక్షించబడింది.
కాని వాళ్లు హింసకు ప్రత్యామ్నాయంగా ఒక సృజనాత్మక పరిష్కారాన్ని కనుగొన్నారు.
అవును. అదే సమయంలో భూమి ప్రాజెక్ట్ విషయంలో వాళ్లు తమ పరిమితులను అంగీకరించి తమను తాము అధిగమించగల జీవిని సృష్టించడానికి సిద్ధపడ్డారు. ఇది వారి అహంకారం లేని తత్వాన్ని చూపిస్తోంది.
ఇది నన్నొక ఆసక్తికరమైన ఆలోచనకు దారితీస్తోంది. సిరియన్లు ప్రకటిత రూప ప్రపంచంలో జరిగిన కొత్త సృష్టికి బాధ్యత వహించారని మూలంలో ఉంది.
అవును, వాళ్ళు గెలాక్సీ యొక్క మాస్టర్ క్రియేటర్స్.
గాలెక్లు మరియు భూమి పట్ల వారి నైతిక చర్చలను మనం చూశాము. దీన్ని బట్టి ఆలోచిస్తే వారు గ్యాలక్సీ అంతటా చేపట్టిన ఇతర సృష్టుల కథలు ఎలా ఉండి ఉంటాయి మరియు వాటి నుండి ఎలాంటి ఊహించని పరిణామాలు తలెత్తి ఉండవచ్చు?